హలో ఎవ్రీవన్, ఈరోజు నేనైతే స్పెషల్గా మేక తలకాయ కూర చేయబోతున్నాను.
మేము ఎలా చేసుకుంటామో చూసేయండి. కూరనైతే నీట్‌గా వాష్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. తలకాయ కూరనైతే మేము ఎక్కువగా కుక్కర్‌లోనే చేస్తాము. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా నీట్‌గా కడుక్కొని పెట్టుకున్న తలకాయ కూర ముక్కలనైతే వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మనం చేపల పులుసుకైతే ఎలా పైకి కిందికి అంటామో సేమ్ అదే విధంగా ఈ ముక్కలన్నిటిని కూడా ఒకసారి పైకి కిందికి అంటే కనుక నూనె మొత్తం ఈ ముక్కలకి పడుతుంది. తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని ఒకసారి గెరిటతో తిప్పుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు కూరను మగ్గించుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మేమైతే ఎక్కువగా గల్లుప్పే వాడతాము కర్రీస్‌లలోకి. మెత్తటి ఉప్పు అయితే చాలా తక్కువగా వాడతాము. ఉప్పు వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిపేసి ఒక 2, 3 నిమిషాల తర్వాత ఇందులోకి రుచికి తగ్గంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా 2, 3 నిమిషాలు కలుపుకున్న తర్వాత అయితే వాటర్‌ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు వాటర్ తక్కువగా యాడ్ చేసుకోండి. ఒకవేళ చారులాగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువగా వేసుకోవాలి. వాటర్ అంతా వేసుకున్నాక ఒకసారి అయితే టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు, కారం సరిపోకపోతే కారం వేసుకొని కుక్కర్‌కి అయితే విజిల్ పెట్టుకోవాలి ఇప్పుడు. మేమైతే 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసాము. విజిల్స్ వచ్చిన తర్వాత కూడా కొంచెం సేపు అలాగే ఉంచుకొని ప్రెషర్ అంతా పోయాక మూత ఓపెన్ చేసుకొని చూసుకోవాలి. ముక్క ఉడికితేనేమో సరిపోతుంది. లేదు అంటే మళ్ళీ ఒక 2 విజిల్స్ పెట్టుకోవాలి. మాకైతే ముక్క ఉడికిపోయింది. తర్వాత ఇందులోకి మసాలా వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఫైనల్‌గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. Thank you for watching. వీడియోని లైక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే మీ ఫ్రెండ్స్‌కి, మీ ఫ్యామిలీ మెంబర్స్‌కి కూడా షేర్ చేయండి.